శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు మీ అందరికీ నేను చెప్పే విషయం, నిన్న సండే కదా, నేను మా అత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా ఆడపడుచులు ఇలాగా అలాగా అని చెప్తూ ఉంటాను కదా, అందుకని వాళ్ళందరినీ ఒకసారి మీకు చూపిద్దామని ఆ వీడియో అప్లోడ్ చేశాను. చూడండి తప్పకుండా. అయితే అప్పుడప్పుడు తోచినప్పుడు తర్వాత వారానికి ఒకసారి కలుద్దామని అందరం వెళ్తూ ఉంటాము. నాకు ఒక గంట అంతకు మించి మా నాన్నగారిని వదిలి వెళ్ళడం ఎక్కడికి కుదరదు. ఊరికే మా వారిని ఎక్కడికైనా వెళ్దామా అని వేళాకోళంగా ఏడిపిస్తూ ఉంటాను. కానీ వనభోజనాలకి అవి వెళ్ళినా పొద్దున్న 10 నుంచి సాయంత్రం 4 అయిపోతుంది కదా, అంతసేపు ఆయన వదలడం కష్టం. పైగా ఈ మధ్య 2 సార్లు పడిపోయారు, భగవంతుడి దయ వల్ల ఏం ఫ్రాక్చర్స్ అవ్వలేదు. అందుకని అంత గంట కన్నా ఆయన వదలట్లేదు. అప్పుడు కూడా ఈయన నన్ను వదిలేసి ఒక 10 నిమిషాలు కూర్చుని మళ్ళీ ఇంటికి వచ్చేస్తారు, మళ్ళీ తీసుకెళ్ళేటప్పుడు వస్తారు. అది విషయం. అయితే నిన్న ఆ అమ్మాయి ఊడిపోసుకుందన్న చిన్న విషయం మీద చాలామంది అందరూ స్పందించారండి, చాలా బాధపడ్డారు. ఆడపిల్లలు ధైర్యంగా నిలబడాలన్నారు. నేను చెప్పేది కూడా అదే. అంత చదువులు చదువుకుని పరిస్థితులను ఎదుర్కోలేక అలా పిరికి వాళ్ళ అలా చేసుకుని కాలిన వాళ్ళ కడుపులో చిచ్చు పెడితే ఆ తల్లిదండ్రులు బతికున్న వాళ్ళు ఎంత బాధపడతారండి. పూర్వం వాడవాళ్ళ వాళ్ళే చదువున్నా లేకపోయినా పరిస్థితులను ఎదుర్కొని పిల్లల కోసం అయితే, ఏ సమాజం కోసం అయితే, ఏ అమ్మా నాన్న కోసం అయితే ధైర్యంగా నిలబడేవారు అప్పటి పరిస్థితులకి. అప్పుడు ఇంకా రాచి రంపాన పెట్టేవారు. ఇప్పుడు చదువుకున్నారు, ఇంతంత జీతాలు తెచ్చుకుంటున్నారు, మీరు బతకలేరమ్మా. ముందు స్నేహితుల సహాయంతోనో బంధువుల సహాయంతోనో బయటకు వచ్చేసి మీ బతుకు మీరు బతికితే తర్వాత తల్లిదండ్రులే హక్కును చేర్చుకుంటారు. ఇదొక సమస్య. ఇప్పటికీ చాలామంది తల్లిదండ్రులు మమ్మల్ని చూడడం లేదు, పిల్లలు హీనంగా చూస్తున్నారు, మా ఆస్తే తప్ప మేము పనికి రావడం లేదు అని బాధపడి దానికి జవాబు చెప్పమంటున్నారు. నేను చాలాసార్లు చెప్పాను, పిల్లలు మీరు కూడా మీ తల్లిదండ్రుల్ని మీరు ఒక స్థితికి వాళ్ళు మిమ్మల్ని తీసుకురావాలి అంటే ఎంత కష్టపడి ఉంటారు. కానీ ఇదేంటి, మీరు పెద్ద అయిపోయాక భార్య చూడట్లేదనో భార్య మీద నెపం తోసి తల్లిదండ్రులు చూడకపోవడం చాలా దారుణం. కానీ తల్లిదండ్రులకు కూడా మీకు చెప్తున్నాను, ఇప్పుడు ఆడపిల్లని ధైర్యంగా ఉండమన్నట్టే మీ ఆర్థిక భద్రతను మీరు చూసుకుని ఓపికన్న నాళ్ళు ఓ ఇంట్లో ఉండి వండుకు తినడం, ఓపిక లేని నాడు ఆశ్రమంలో చేరిపోవడం. ఇప్పుడు ఎన్నో ఆశ్రమాలు వచ్చాయి కదా. ఎందుకంటే సమాజాన్ని బట్టి యుగ ధర్మాన్ని బట్టి మనము మారాలి. పిల్లలు చూడట్లేదో అని ఏడ్చి బదులు మనం ముందుగానే ఒక జీవితాన్ని ఒక ప్లాన్ చేసుకుని ఆ ప్రకారం ఉంటేనే ఉండగలుగుతాం. మరి ఏం చేస్తాం, మారాలి, అందరూ చూడాలి అని అందరూ చెప్తున్నారు. ప్రవచనకర్తల దగ్గర నుంచి ప్రతి వాళ్ళు చెప్తున్నారు. మార్పు రాని వాళ్ళని ఎవరు ఏం చేయలేరు కదా. ఇప్పుడు రాక్షసత్తగాలను ఎవరు మార్చలేనట్టే చూడని పిల్లల్ని కూడా ఎవరు చేయలేరు. అదే ఎవరి జీవితాన్ని వాళ్ళు నిర్ణయించుకోవాలి. దయచేసి అందరూ కూడా ధైర్యంగా ఉండండి. ముసలివాళ్ళు ధైర్యంగా ఉండాలి, కుర్రవాళ్ళు ధైర్యంగా ఉండాలి. అలాగే ఈ ఆడపిల్లని రాచిరంపాన్ని పెట్టినట్టే కొంతమంది ఆడపిల్లలు మగపిల్లలు బాధపడిపోతున్నారు. సున్నితమైన వాళ్ళు కూడా చేసుకుంటున్నారు. భార్య హెరాస్మెంట్ భరించలేకపోతున్నాం మేము అని చెప్పి విడిపోతున్నారు చాలామంది. ఏది కరెక్ట్ కాదండి. మనుషుల్లో ముందు అడ్జస్టబుల్ మెంటాలిటీ ఉండాలి. పెద్దవాళ్ళైనా సరే తమ పిల్లల దగ్గరికి వెళ్ళాక వాళ్ళ పద్ధతి ప్రకారం మనం సర్దుకుపోవాలి. నా పెత్తనమే ఇంకా కొనసాగాలి అన్న బుద్ధిని వదులుకోవాలి. అలాగే మగపిల్లలు ఆడపిల్లలు కూడా ఇగోలు పోకూడదు. ఇగోలు పక్కన పెట్టి మీ జీవితాన్ని మీ భాగస్వాములతో ఆనందమయంగా గడుపుకునే జీవితాన్ని ఉండాలి. ఎందుకంటారా పిల్లలు పుట్టి పెద్దాళ్ళకి ఇంకా అలా వాళ్ళ బాధ్యతలతో పడిపోతారు. ముందున్న జీవితం ఈ మధుర స్మృతులే మీకు ఎప్పుడూ లైఫ్ లాంగ్ గుర్తుంటాయి. అందుకని మీరు సంతోషంగా ఉండండి, మీ వాళ్ళని సంతోషంగా ఉంచండి. పిల్లలకైనా పెద్దలకైనా చెప్పేది అంతే. ఈ రాక్షస అత్తగారులు దిక్కుమాలిన సీరియల్స్ చూస్తున్నారు. నేను ఒక ఆవిడ కూడా అదే కామెంట్ చేశారు, సీరియల్స్ ముందు మానేసేయాలి అని. అవి ఇంట్లోకి చాలా నెగిటివ్ వైబ్రేషన్స్ తీసుకొస్తాయండి మనకి. అందులో ఎలాంటివి చూపిస్తారు? మందు పెట్టేయడం, చంపేయడం, ఎత్తుకు పై ఎత్తేయడం, తోడు కోడళ్ళు ప్రెగ్నెంట్గా ఉంటే అబార్షన్ చేయడం ఎలాగా అని, అత్తగారు కోడలను చంపుదామని, కోడలు అత్తగారిని చంపుదామనా, లేకపోతే ఇద్దరేసి పెళ్ళాలు, ఇవా సీరియల్స్. వీళ్ళు ఏం మెసేజ్ ఇస్తున్నారండి? అవి పైగా సంవత్సరాల తరబడి సాగదీయడాలు. ఆ సీరియల్స్ కోసం టైం కల్లా టెన్షన్గా అందరం కూర్చోవడం. నా ఈ కఠినమైన మాట ఎవరికైనా నొప్పిస్తే నొప్పించుగాక, కానీ ఇది వాస్తవం. ఇలాంటి సీరియల్స్ అసలు మానేయండి. మీ ఇంటి చుట్టూ కూడా నెగిటివ్ వైబ్రేషన్సే తిరుగుతాయి ఎప్పుడూను. ఏదో సీరియల్ కదా అని మీరు తేలిగ్గా తీసుకుంటున్నారేమో, అవి మనసు మీద చాలా ప్రభావం చూపిస్తాయి. అలాంటి ఏమైనా హాస్యపు సీరియల్సో, నవ్వొచ్చివో, ఏవో కామెడీ బిట్సో అలాంటివి చూడండి, ఆధ్యాత్మికమైనవి చూడండి. లేకపోతే అసలు మానేసేయండి. టీవీ అనేదే లేదనుకోండి మన జీవితంలో. అంతేగాని ఎందుకు ఆ సీరియల్స్ చూడడం, అందులో ఏమైనా ఉపయోగం ఉంటుందా? ఇలాంటి కల్మషమైనవి కుతంత్రాలు కుట్రలతో సీరియల్ అసలు చూడకూడదు. ఇది నేను చెప్పే విషయం అండి. అలాగే పెద్దవాళ్ళందరూ గుండె దిటవు చేసుకుని ముందే మనం కొంత డబ్బు ఉంచుకోవాలి, ఆశ్రమంలో ఉండాలి అంటే. ఆ డబ్బు లేని వాళ్ళు ఏం చేయాలి అంటారేమో, గవర్నమెంట్ ఎంతో అంత వృద్ధులకి దిక్కులేని వాళ్ళకి సహాయం చేస్తుంది. ఆ డబ్బు ఇచ్చినా చూసిన ఆశ్రమాలు కూడా చాలా ఉన్నాయి. అలాంటి వాటికి ప్రిపేర్ అవ్వండి. పిల్లలు చూస్తారా వెళ్ళండి కూడా, చాలా మంచిది, చాలా సంతోషం. అలాగే ఆడపిల్లలు మీరు భరించలేని కష్టం వస్తే చావు పరిష్కారం కాదు, కన్నవాళ్ళ కడుపులో చిచ్చు పెట్టద్దు. ధైర్యంగా నిలబడి పరిస్థితిని ఎదుర్కోండి. అది ఈ రాక్షసత్తగారులు మీరందరూ మారాలి. ఏ కాలంలో జీవిస్తున్నారండి మీరు? ఒక పిల్లని బాధ పెట్టే కసాయితనం మీకు ఎవరిచ్చారు? అది కరెక్ట్ కాదు. మీరు అలా ఉండద్దు. నా వీడియో ఏదో చూసి మారిపోతారని కాదు, కానీ నిన్న ఒకళ్ళు నాకు కామెంట్ చేశారు, చాలా సంతోషం అనిపించింది.
మరి వివాహ బంధాన్ని విలువ పెద్ద అన్న దానికో దేనికో తెలియదు, మర్చిపోయాను. కానీ ఆవిడ చేసిన కామెంట్ ఏంటంటే, నాకు కొంచెం వాదించి స్వభావం ఉంది, మాట వినను, మీరు చెప్పింది విన్నాక నేను మారడానికి తప్పకుండా ట్రై చేస్తాను, thank you అని మెసేజ్ చేశారు. నాకు చాలా సంతోషం అనిపించిందండి. ఒక పొరపాటు చేయడం తప్పు కాదు, ఆ పొరపాటుని రియలైజ్ అవ్వడం తప్పు, చాలా ఉత్తమమైన విషయం. నాకు ఆవిడ పట్ల చాలా అభిమానం, సంతోషం కూడా అనిపించింది. ఎందుకంటే తమ తప్పు తెలుసుకునే వాళ్ళు ఎవరు, ఏదో యూట్యూబ్ ప్లాట్ఫామ్ ఉంది కదా అని నేను చెప్పడం చెప్తాను, మారి విని వాళ్ళు ఉంటే అంతకన్నా ఆనందం ఉంటుందా? నాకు చాలా ఆనందం అనిపించింది. ఆ వ్యక్తి కూడా చాలా మంచి వ్యక్తి అయి ఉండొచ్చు, అందుకే రియలైజ్ అయ్యి మారుతాను అని చెప్పారు. ఇదండి ఈరోజు నేను చెప్పే విషయాలు, మీతో షేర్ చేసుకున్నవి. మా వాళ్ళందరినీ చూశారు కదా, మీ అభిప్రాయాలు కూడా తెలియచేయండి. ఇప్పుడు పిల్లల గురించి, తల్లిదండ్రుల గురించి నేను చెప్పిన విషయాలు కూడా కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలు తెలియజేయండి, అక్కడ మాట్లాడుకుందాం. ఉంటాను మరి, మీ స్నేహితురాలు విజయ పన్నాల.